ఇంకో ఫేక్ ప్రచారం ఇది మీ మన ఏబిఎన్ జ్యోతి ఎండి వేమూరి రాధాకృష్ణ గారి మీద ఇంకో ఫేక్ ప్రచారం ఏంటి, ఆ బుడమేరు అది పొంగిపోయింది చేసింది ఈ సమస్య వచ్చిందంటే ఆయనకున్నటువంటి పవర్ ప్లాంట్ ఆయన కారణం, అది అడ్డంకి అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరూ వాళ్ళ టీవీలు పేపర్లో పుంకాను పుంకాలుగా అసత్యాలు రాస్తున్నారు. నేను మీ ఛానల్ దాకా కొన్ని వాస్తవాలు బయట చూపిస్తాను. పద్దెనిమిది రెండు రెండు వేల తొమ్మిదిన జీవో నెంబర్ థర్టీ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు improvement of Budameru diversion channel ఈ జీవో ఇచ్చారు. ఈ జీవోలో ఏమన్నారంటే ఆ బై బుడమేరు డైవర్షన్ ఛానల్ కెపాసిటీని improvement to B D C to carry thirty seven thousand five hundred fifty five cusecs at a cost of three two forty one point four five crores. దీన్ని పదివేల క్యూసెక్స్ ఉన్నది ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై ఐదు క్యూసెక్స్ పెంచుతూ రెండు వందల నలభై ఏడు కోట్లకి ఈ ప్రతిపాదన చేస్తూ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు జీవో ఇచ్చారు. సరే, ఎలక్షన్ ముందు ఇచ్చారు ఆయన, ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల తొమ్మిదిన జీవో నెంబర్ సిక్స్ సెవెంటీ ఇచ్చారు. రాజశేఖర్ గారు బతుకున్నారు అప్పటికి. ఇచ్చి ఏం చేశారంటే ఎన్ఓసి ఏదైతే active power plant, active power power corporation mini hydel power project ఉంది పద్నాలుగు వందల మెగావాట్ది, అది V T P S back water V T P S back water మీద జనరేట్ చేసేది. అయితే ఇది నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేస్తూ అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆర్డర్ ఇచ్చారు. వీళ్ళకి చెప్పిన ఆరోపణ ఏంటంటే అక్కడ ఈ యాక్టివ్ పవర్ ప్లాంట్ ఏదో స్ట్రక్చర్ అడ్డొస్తుంది అడ్డొస్తుంది కాబట్టి మొత్తం తీసేయాలి తీసేయాలి కాబట్టి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చిన ఎన్ఓసిని క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి అన్నారు. దీని మీద ఆ రోజు ఆ పవర్ ఆ పవర్ ప్రాజెక్ట్ యాజమాన్యం హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేస్తే స్టే ఆర్డర్ ఇచ్చారు. స్టే ఆర్డర్ ఇచ్చిన తర్వాత తర్వాత పరిణామాలు ఏం జరిగాయి అంటే ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల పదిన G O number forty four twenty one ఇది రోసయ్య గారు ఇచ్చారు. ఇచ్చి ఈ యొక్క దాని మీద ప్రత్యామ్నాయ ఆప్షన్స్ ఏమున్నాయని చెప్పి ఇంజనీరింగ్ చీఫ్ ఆదేశించారు. ఆయన ప్రత్యామ్నాయ ఆప్షన్స్ చెప్తూ టెక్నికల్ కమిటీ ఏమన్నారు, ఇది constitution technical committee consider the following members, engineering chief Hyderabad, ఇలా ఒక టెక్నికల్ కమిటీ వేశారు. ఈలోపు ఆ రిట్ పిటిషన్ ఇచ్చినటువంటి ఆ హైకోర్టు వారు తీర్పు మనకు వచ్చింది. ఎప్పుడు రెండు వేల పదకొండులో తీర్పు వచ్చింది. తీర్పులు ఏమన్నారంటే రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా ఒక పవర్ ప్లాంట్ ని తొలగించేస్తామన్నది కరెక్ట్ కాదు, మీరు రాష్ట్ర ప్రభుత్వంతో కూడా చర్చించి ఆప్షన్స్ ఏమైనా ఉంటే చూసి దాని అనుగుణంగా చర్యలు తీసుకుని అన్నారు. దాన్ని బేస్ చేసుకుని కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం ఇరవై ఐదు ఒకటి రెండు వేల పద్నాలుగున ఈ జీవో ఇచ్చారు, జీవో నెంబర్ ఫోర్. ఈ జీవోలో నవీన్ గారు చాలా స్పష్టంగా ఏం చెప్పారంటే మేము యాక్టివ్ పవర్ ప్లాంట్ కార్పొరేషన్ తో చర్చించాము, దీనికి లింక్ ఛానల్ నిర్మాణం చేయటానికి ఏకీభవించాము, దానికి అయ్యే ఎక్స్పెన్సెస్ కూడా ఇరువురు బేస్ చేసుకుంటాం, ఇరువురు పెట్టుకుందాం అని అనుకున్నాము. సో అందుకనే ఎన్ఓసిని రిస్టోర్ చేస్తూ ఇచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి గారి జీవో ఎన్ఓసి రిస్టోర్ చేశారు.
అవును
ఆ తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ బుడమేరు పనులు నాలుగు వందల అరవై నాలుగు కోట్లతో చేయటానికి తొమ్మిది పది రెండు వేల పద్నాలుగు G O number six thirty eight ఈ జీవో ఇచ్చి ఏదైతే మన అగ్రిమెంట్ అయిపోయిందో, సెటిల్ అయిపోయిందో డిస్ప్యూట్, దానికి ఏదైతే లింక్ ఛానల్ అనుకున్నామో దాని అనుగుణంగా వర్క్ చేయండి అని చెప్పి జగ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇచ్చింది. దానిలో కొంత వర్క్ చేశారు, నూట అరవై కోట్లు నూట డెబ్బై ఖర్చు పెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక మళ్ళీ రెడ్ వచ్చి మొదలన్నట్టుగా మళ్ళీ మొదలుకెళ్ళి మళ్ళీ ఎన్ఓ ఎన్ఓసి క్యాన్సిల్ చేసి మళ్ళీ అరార్థం చేశారు. కానీ బీటీసీ పనులు పూర్తి చేసే ప్రయత్నం ఒక్క అంగుళం కూడా చేయలేదు. ఆ అంగుళం కూడా చెయ్యని కారణంగానే ఈ రోజు బెజవాడ మునిగింది. మ్యాన్ మేడ్ కెలామిటీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు ఉపద్రవం, ఆయన చేసిన ఉపద్రవం ఇది.
క్లియర్ క్లియర్ అవును.